మళ్ళీ మళ్ళీ అనే కాన్సెప్ట్ని మన చిరు అండ్ ప్రభాస్ విషయంలో ఒక రకంగా చెప్పుకుంటే, మోహన్ లాల్ విషయంలో ఇంకో రకంగా చెప్పుకోవాలి. కాయిన్కి అదర్ సైడ్ అన్నట్టు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ఇప్పుడు సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ని రిపీట్ చేస్తున్నారు. ఎప్పుడు ఎవరెలా ఉంటారోనని పరుగులు తీయడమేనా, కొంచెం తెలిసిన వారితో రిలాక్స్డ్గా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు. ఇంతకీ ఎవరా లక్కీ డైరెక్టర్స్?
వృషభ రిలీజ్కి ముస్తాబవుతుండటంతో ఆ హడావుడిలో ఉన్నారు మోహన్ లాల్. ఈ మధ్య వరుస విజయాలతో దూసుకుపోతున్న మలయాళ సూపర్ స్టార్ వృషభ మీద ఫుల్ హోప్స్ పెట్టుకుంటున్నారు. అందుకే మరింత ప్రెస్టీజియస్ గా తీసుకున్నారు. ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాలు కంప్లీట్ అయ్యాక దృశ్యం ఫైనల్ పార్ట్ కోసం మేకప్ వేసుకుంటారు Mohanlal. Drishyam first and second part కి ఎంత పేరొచ్చిందో స్పెషల్ గా చెప్పాలా ఏంటి? అందుకే థర్డ్ పార్టీ మీద కూడా అన్ని అంచనాలున్నాయి. తనకు బాగా దగ్గరైన కంఫర్ట్ గా ఉండే జీతు జోసెఫ్ తో దృశ్యం చేస్తారు. నియర్ ఫ్యూచర్ లో రామ్ అనే మూవీ కూడా రిలీజ్ అవుతుంది వీరి కాంబోలో. Recent super duper hit Thudarum captain తోనూ సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు లాల్. తుడురంలో టాక్సీ డ్రైవర్ గా మెప్పించారు మోహన్ లాల్. ఈ చిత్రానికి తరుణ్ మూర్తి దర్శకత్వం వహించారు. వీరిద్దరి కాంబినేషన్లో మరో సినిమా పట్టాలెక్కనుంది. ప్రస్తుతం తన చేతిలో ఉన్న రెండు సినిమాలను పూర్తి చేశాక మోహన్ లాల్ సినిమాను తెరకెక్కిస్తారు తరుణ్ మూర్తి. అటు ఎల్ టూ ఎంపురాన్ సినిమాకి త్రీక్వెల్ ఉండే అవకాశాలున్నాయనే మాటలు ఎప్పటినుంచో ఉన్నాయి. పృథ్వీరాజ్ పక్కా పాయింట్తో లాల్ ఎట్టెన్కి హలో చెప్పేస్తే ఆ సినిమా కూడా లైన్లో ఉన్నట్టే. సో ఓవైపు కొత్త వారితో సినిమాలు చేస్తూనే అప్పుడప్పుడు కంఫర్టబుల్ కెప్టెన్స్ సెట్లో లాల్ ఎట్టెన్ చిల్ కావాలనుకుంటున్నారన్నమాట.